YSR Congress party ఆధ్వర్యంలో యువతకి పోరు అనే ప్రోగ్రాంగా మార్చి పన్నెండవ తేదీ ఒంగోలులో Nellore bus stand municipal high school నుంచి కలెక్టర్ గారికి ఉదయాన్నే పది గంటలకి ర్యాలీగా బయలుదేరి కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ జరుగుతుంది. దీంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గతంలో జగన్మోహన్ గారి పరిపాలన ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో యువతకు కానీ విద్యార్థులకు కానీ ఏ ఇబ్బంది లేకుండా అంతకుముందున్న బకాయిలు మొత్తం నైంటీ నైన్ పర్సెంట్ అందరికీ స్కాలర్షిప్లు కానీ వసతులు ఇచ్చిన మహానాయకుడు వైఎస్ జగన్మోహన్ అని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. ఈ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో పేద విద్యార్థులు బాగా చదువుకోవాలి, వాళ్ళు మంచి డాక్టర్లు అవ్వాలి, మంచి ఇంజనీర్లు అవ్వాలని చెప్పి, మంచి గ్రాడ్యుయేట్లు అవ్వాలని చెప్పి ముఖ్య ఉద్దేశంతో ఆ రోజు దివంగత నేత వైఎస్ రాజశేఖర్ గారు అందరికీ ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చిన మహానుభావుడు రాజశేఖర్ గారు. రాజశేఖర్ గారి కన్నా మిన్నగా జగన్మోహన్ గారికి రెండింతలు ఎక్కువ ఎక్కువ పేదవాళ్ళందరికీ సహాయం చేసుకుంటూ అందరికీ స్కాలర్షిప్లు ఇవ్వడం, మంచి ఎడ్యుకేషన్ వ్యవస్థను కూడా ఏర్పాటు చేసిన మహానాయకుడు జగన్మోహన్ గారు చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ప్రతి క్వార్టర్కి సుమారుగా ఏడు వందల ఏడు వందల కోట్ల రూపాయలు స్కాలర్షిప్లు ఇవ్వాల్సిన అవసరం ఉంది. సో ఏడు వందల కోట్లంటే సంవత్సరానికి నాలుగు క్వార్టర్లకి రెండు వేల ఎనిమిది వందల కోట్లు ప్లస్ వసతి దీవెన సుమారుగా పదకొండు వందల కోట్లు ఇవ్వాలి. సుమారుగా రెండు వేల ఎనిమిది వందల కోట్లు ప్లస్ పదకొండు వందల కోట్లు మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరానికి ప్రతి గవర్నమెంట్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. కానీ చంద్రబాబు నాయుడు గారు ఈ రెండు గత ఫైనాన్షియల్ ఇయర్ ఈ ఫైనాన్షియల్ కలిపి మూడు వేల ఎనిమిది వందలు ప్లస్ మూడు వేల ఎనిమిది వందలు ఏడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు ఇవ్వాల్సి ఉంటే ఆయన వచ్చిన తర్వాత సుమారుగా ఏడు వందల కోట్ల రూపాయలు మాత్రమే ఈ ఫీజు రీయింబర్స్మెంట్ డబ్బులు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ ఫైనాన్షియల్ ఇయర్ కూడా ఈ బడ్జెట్లో కూడా మొన్న బడ్జెట్ బడ్జెట్ బడ్జెట్లో కూడా సుమారుగా రెండు వేల కోట్ల చిల్లర రూపాయల వరకే పెట్టారు. అంటే చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో పేద విద్యార్థుల మీద కానీ స్కాలర్షిప్ల మీద కానీ పేద విద్యార్థులకు సహాయం చేసే ఆలోచన ఇసుమంతా కూడా లేదని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. మొత్తం ఇవ్వాల్సింది సుమారుగా ఏడు వేల ఆరు వందల కోట్లు ఇవ్వాల్సి ఉంటే బడ్జెట్లో కనీసం పెట్టుకోవాలి కదా, నైంటీ పర్సెంట్ బడ్జెట్ పెడితే కదా పేదవాళ్ళందరూ సాయం చేసేది. ఈ రాష్ట్రంలో అన్ని స్కూల్స్లో పిల్లవాళ్ళు చదువుకునే వాళ్ళకి హాల్ టికెట్లు ఇబ్బందులు పడుతున్నారు. కొన్ని యాజమాన్యాలు ఎగ్జామ్స్ కూడా రాని ఇట్లా చాలా మంది డ్రాప్అవుట్స్గా మిగిలిపోతున్నారు. దయచేసి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ కూటమి మేల్కొని పేద ప్రజలకు ఇవ్వాల్సిన ఫీజు రీయింబర్స్మెంట్ కానీ వసతి దీవెన కానీ ఇమీడియట్గా ఎమ్మటే ఇవ్వాలి ఇవ్వాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ హామీల్లో ముఖ్యంగా ప్రతి ఒక్కరికి ఈ రాష్ట్రంలో సుమారుగా ఇరవై లక్షల మంది వరకు ఉద్యోగాలు కల్పిస్తాము. ఉద్యోగాలు కనిపించ కల్పించకపోతే ప్రతి ఒక్కరికి మూడు వేల రూపాయల డబ్బులు ఇస్తామని చెప్పేసి ఆ రోజు ఎలక్షన్ల ముందు హామీ ఇచ్చాడు. ఇంతవరకు ఉద్యోగాలు ఇచ్చిన పాపాన్ని పోలా, అట్లీస్ట్ నిరుద్యోగ భృతి కూడా కల్పించట్లా. చంద్రబాబు నాయుడు గారికి ఈ రాష్ట్రంలో యువత మీద కానీ ఉద్యోగాలు కల్పించాలని కానీ ఎవరికి పేదవాళ్ళ మీద ప్రేమ లేదని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా గతంలో ఎప్పుడూ లేని విధంగా వైఎస్ జగన్మోహన్ గారు ఈ రాష్ట్రంలో పదిహేడు ఇంజ మెడికల్ కాలేజీలు ఏర్పాటు చేశారు. దాంట్లో ఐదు మెడికల్ కాలేజీ ఆల్రెడీ ఓపెన్ అయ్యాయి. ఇంకా మిగిలిన పన్నెండు కూడా కన్స్ట్రక్షన్ స్టేజ్లో ఉంటే చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో మెడిసిన్ సీట్లు అవసరం లేదు అని చ సెంట్రల్ గవర్నమెంట్కి లిఖితపూర్వకంగా రిప్లై ఇవ్వడం కూడా జరిగింది. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, ఈ రాష్ట్రం పేద పేద రాష్ట్రం, డాక్టర్లు వస్తేనే పేదవాళ్ళందరూ ఉచితంగా చూపించుకునే పరిస్థితి ఉంది, హాస్పిటల్ పోవాల్సిన అవసరం ఉంది. నువ్వు మెడిసిన్ సీట్లు అవసరం లేదు, మెడికల్ కాలేజీలు అవసరం లేదంటే మీ విజన్ ఏమైందో మీరు ఆలోచించాల్సిన అవసరం ఉంది. సుమారుగా పన్నెండు మెడికల్ కాలేజీలు వెనక్కి పంపించి దాని మీద అసలు ఆ మెడికల్ కాలేజ్ కన్స్ట్రక్షన్ స్టేజ్లో ఉంది, వాళ్ళకి ఫండ్స్ ఇద్దామా కన్స్ట్రక్షన్ చేద్దామా అనే ఆలోచన లేకుండా ఒక స్టేజ్లో ప్రైవేటీకరణ చేస్తూ ఉంటాడు. గవర్నమెంట్ రన్ చేస్తే బాగుంటుందా, ప్రైవేట్ రన్ చేస్తే బాగుంటుందా కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. మన ప్రాంతంలో, పశ్చిమ ప్రాంతంలో జగన్మోహన్ గారు మార్కాపురం మండలంలో మార్కాపురం కాన్స్టిట్యున్సీలో హెడ్ క్వార్టర్లో మెడికల్ కాలేజ్ ఏర్పాటు చేశారు. ఆల్మోస్ట్ ఒక ఫ్లోర్ కూడా కంప్లీట్ అవ్వాల్సిన అవసరం ఉంది, కంప్లీట్ అవుతుంది. అందువల్ల దయచేసి మెడికల్ కాలేజ్ వస్తే ఒక మెడికల్ కాలేజ్ సుమారుగా నూట యాభై మంది పిల్లలు ప్రతి సంవత్సరం వస్తారు కాబట్టి మన రాష్ట్రానికి కూడా చాలా మంది డాక్టర్లు అవసరం ఉంది. కాబట్టి దయచేసి మేల్కొని వాళ్ళందరికీ న్యాయం చేయాల్సిన అవసరం ఉంది.